ఇటీవల కాలంలో తైవాన్కు చెందిన అనేక రకాల పండ్ల మొక్కలు తెలుగు రాష్ట్రాల్లో దర్శనమిస్తున్నాయి. ఈ కోవలోనే ఇప్పుడు తైవాన్ నిమ్మ వచ్చి చేరింది. అయితే తైవాన్ నిమ్మ సాగు గురించి ఎవరికీ పెద్దగా తెలిసి ఉండదు. ఇప్పుడిప్పుడే రైతులు అవగాహన పెంచుకొని సాగు చేసేందుకు ఆసక్తి చూపిస్తున్నారు. కొందరు ఇప్పటికే సాగు చేసి ఫలితాలను పొందుతుండగా మరికొందరు మొక్కలను తీసుకొచ్చి నాటే పనిలో ఉన్నారు.
తెలుగు రాష్ట్రాల్లో హైడెన్సిటీ విధానంలో పండ్ల మొక్కల సాగు విస్తరిస్తోంది. తక్కువ విస్తీర్ణంలో ఎక్కువ మొక్కలను నాటడమే కాకుండా నాటిన ఏడాది నుండి దిగుబడి వస్తుండటంతో రైతులు ఈ విధానంలో సాగుకు మొగ్గు చూపుతున్నారు. ఇప్పటికే తైవాన్ జామ, తైవాన్ రెడ్ లేడీ బొప్పాయి వంటి అనేక పండ్ల రకాలు తైవాన్ నుండి వచ్చాయి. ఇప్పుడు నిమ్మ కూడా ఆ వరుసలో చేరింది. సాధారణ నిమ్మ తోటల్లో రెండు నెలలు కాపు కాస్తే మరో రెండు నెలలు ఉండదు. తైవాన్ రకం సాగు చేస్తే ఏడాది పొడవునా దిగుబడి వస్తుంది. అందుకే చాలామంది రైతులు ఈ రకాలను ఎంచుకుని సాగు చేస్తూ సత్ఫలితాలను పొందుతున్నారు.
ఇక్కడ మాకు ట్వంటీ ఏకర్స్ ల్యాండ్ ఉంది. ఇంతకుముందు అయితే మొత్తం జామాయిలు ఉండేది. జామాయిలు తీసిన తర్వాత నేను రిటైర్డ్ అయిన తర్వాత మొత్తం హార్టికల్చర్ చేయాలనే ఉద్దేశంతో చూశాను. హార్టికల్చర్లో కూడా మనకి తొందరగా ఇన్కమ్ రావాలనే ఉద్దేశంతో నేను కొన్ని సెలెక్ట్ చేసుకుని తైవాన్ నిమ్మని పేరున్నాను. తైవాన్ నిమ్మ వేస్తే తొందరగా వస్తుంది, వన్ ఇయర్లో క్రాప్ వస్తుంది, మనకి ఎక్కువ రోజులు లేట్ కాకుండా ఉంటుందనే ఉద్దేశంతో తైవాన్ నిమ్మ వేయాలని నేను డిసైడ్ అయ్యి తర్వాత కమర్షియల్ నర్సరీ దగ్గరికి వెళ్ళి తైవాన్ నిమ్మ తీసుకొచ్చుకున్నాము. కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. వన్ ఇయర్స్ క్రాప్ స్టార్ట్ అయింది. ఇప్పుడు బాగుంది. ఫస్ట్లో కొద్దిగా అందరూ ఏంటంటే తైవాన్ నిమ్మ ఎందుకు వేస్తున్నారో దాని మార్కెటింగ్ లేదని కొంత ఇబ్బంది అనిపించే అన్నారు. కానీ వేసిన తర్వాత నాకేం పెద్ద అనిపించలేదు. మార్కెట్లోకి వెళ్ళిన తర్వాత పది రూపాయలు అటు ఇటు కానీ పెద్ద వేరియేషన్ నాకు కనిపించడం లే. దాంట్లో దీంట్లో చూసుకుంటే ఏంటంటే దీని సైజ్ ఎక్కువ ఉంటుంది, వెయిట్ ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఏంటంటే మన టోటల్గా తీసుకున్నప్పుడు ఏంటంటే దాంట్లో ఈక్వల్ రెండు చూసుకున్నప్పుడు కాంపెన్సేట్ చేసినప్పుడు రెండు ఈక్వల్ అయిపోతున్నాయి. అందువల్ల నాకేం ఇబ్బంది అనిపించడం లేదు. అందులో వన్ ఇయర్స్ క్రాప్ స్టార్ట్ చేసాము. ఫస్ట్ ఇయర్ ఏం తీసుకోలేదు, మేమేమి కట్ చేసాము. లాస్ట్ క్రాప్ ఒకటి తీసాము. ఇంకా వస్తే మళ్ళీ సెకండ్ క్రాప్ నెక్స్ట్ ఇప్పుడు వస్తుంది. ఇంకోటి డిసీజ్ కూడా తక్కువ వస్తాయి దీంట్లో. ఇది ఎక్కువ ఏంటంటే అది వంద వంద చెట్ల కంటే ఎక్కువ వేసి దానికి లేదు. ఇది మామూలుగా ఏంటంటే రెండు వందల నుంచి మూడు వందల దాకా వేసుకోవచ్చు. కానీ నేను అంతగా వేయదలుచుకోలేదు. నేను నూట తొంభై రెండు చెట్లు వేసాను ఎకరాకి. వేసుకో తైవాన్ చెట్లు వేసుకోవచ్చు, తొందరగా ఈల్డింగ్ వస్తుంది మనకి. ఎక్కువ రోజులు దానికోసం వెయిట్ చేయకుండా, ఎక్కువ ఎక్స్పెండిచర్ పెట్టకుండా మొదటి నుంచి మనకి ఈల్డింగ్ వస్తుంది కాబట్టి సెకండ్ ఇయర్ నుంచి మనం ఈల్డింగ్ తీసుకోవచ్చు. వాటికి ఏంటంటే ఫోర్త్ ఇయర్ ఫిఫ్త్ ఇయర్ దాకా మనకి ఈల్డింగ్ రాదు. అప్పుడు దాకా ఖర్చు అవుతూనే పెడుతూ పెడుతూనే ఉండాలి. చెట్టు పెరిగే కొంది ఏంటంటే కాయ పెరుగుతూ వస్తుంది. ఫస్ట్ మేము ఎక్స్పెక్ట్ చేసిన ప్రకారం ఏంటంటే రెండు సంవత్సరాలకి చెట్టు మీద ఒక లూజ్ తీసుకోవచ్చు, ఒక బ్యాగ్ తీసుకోవచ్చు, ఒక చెట్టుకి ఒక బ్యాగ్ తీసుకోవచ్చు. ఇప్పుడైతే స్టార్టింగ్ కాబట్టి మేము అంత ఎక్స్పెక్ట్ చేయడం. చిన్న చెట్లే కదా, ఇప్పుడు వన్ చెట్లు అంతగా మనం హెవీగా దాని మీద పెట్టదలుచుకోలేదు. ఇంత చెట్టు పెరుగుతుంది, ఈ సైజు కాదు కదా, పెద్ద సైజు కొంది పెరుగుతుంది. నాకు తెలిసి సెవెన్ అండ్ హాఫ్ ఫీట్ దాకా వస్తుంది. ఇది ఎయిట్ పైకి అంటే కూడా ఎడల్పు ఎక్కువ వస్తుంది అనమాట. గ్రోత్ హైట్ ఎక్కువ ఉందానికి కోసేదానికి దానికి కొదవ చెట్లకి ఇంకో దీనికి అడ్వాంటేజ్ ఏంటంటే దోటితో కొయ్యాలి. కొదవ ఏదైనా మామూలు నిమ్మ చెట్లు ఇది అది అవసరం లేదు, చేతితో నీట్గా కోసుకోవచ్చు.
అది ఒక మనిషి ఒక రోజంతా వచ్చినా ఒక బ్యాగ్ కంటే ఎక్కువ వేయలేడు. ఈ మావాడు ఒకటే కోస్తాడు, రెండు బ్యాగులు మూడు బ్యాగులు దీంట్లో చేతితో కోసేస్తాడు. హైట్ తక్కువ ఉంటుంది, ముళ్ళు తక్కువ ఉంటుంది, అందువల్ల ఈజీగా కోసుకో కోసుకోవడానికి కన్వీనియంట్గా ఉంటుంది. మామూలు వాళ్ళు నిమ్మ చెట్లు కోయాలంటే చాలా కష్టంగా ఉంటుంది, కింద దూర దూరాలి, తీయాలంటే మేము రాము మేము రాము అంటారు. ఇక్కడ అది కాదు, జామకాయలు అటు కోస్తాము, ఇది అటు సింపుల్గా కోసేయచ్చు. దానివల్ల అంటే లేబర్ కష్టాలు తగ్గుతుంది.
సాధారణ నిమ్మ తోటల్లో మూడు సంవత్సరాలు పూర్తయిన తరువాత దిగుబడి వస్తే తైవాన్ రకం నిమ్మకు సంబంధించి ఏడాది పూర్తయిన వెంటనే దిగుబడి ప్రారంభమవుతుంది. సాధారణ రకం ఎకరానికి వంద మొక్కలు పెడితే తైవాన్ రకంలో మూడు వందల మొక్కలు నాటుకునేందుకు అవకాశముంది. ఫలితంగా చిన్న, సన్నకారు రైతు కూడా దిగుబడిని పెంచుకునే అవకాశం ఏర్పడుతుందని తైవాన్ నిమ్మ నర్సరీలను ఏర్పాటు చేసే రైతులు అంటున్నారు.
చాలామంది రైతులు తైవాన్ వేసి చివరికి కాపుకు వచ్చేటప్పటికి కాయ రౌండ్గా లేకపోవటం, పెద్ద సైజు రావటం, చర్మం మందంగా ఉండటం, లేదా ఓవెల్ షేప్లో రావటం, మార్కెట్లో సేల్ కాకపోవటం వల్ల చాలామంది నిమ్మ చెట్లు ఆ చెట్లు తీసేయటం కూడా జరిగింది. కానీ మా దగ్గర తీసుకున్న వాళ్ళు ఈరోజు ధైర్యంగా చెప్తున్నారు, మార్కెట్లో బాగా మూవ్ అవుతున్నాయి, మంచి రేట్ వస్తున్నాయని. కాబట్టి మేము చేస్తున్నాము. ఇది ముఖ్యంగా ఏంటంటే మనం ఒక రైతుతో డీల్ చేస్తున్నాం కాబట్టి ఆ విషయంలో రైతుకు ఎంతో కష్టపడి చేస్తున్నారు కాబట్టి దాని మీద కాన్సన్ట్రేట్ చేసి నాకు నమ్మకం కుదిరిన తర్వాత మేము వేసి పెంచి వాటిని రిజల్ట్ చూసిన తర్వాత వాటిని క్లోనింగ్ చేసి ఈరోజు రైతులకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు హ్యాపీగా ఉంటున్నారు. నెక్స్ట్ తైవాన్ ఎందుకు వేయాలి అనే విషయం వచ్చినప్పుడు ఫైవ్ ఇయర్స్ కష్టపడి దాన్ని చేసే కన్నా ఇది వన్ ఇయర్లోనే ఇన్కమ్ వస్తుంది. ఎక్కువ హై డెన్సిటీలో వేస్తున్నారు. అవి ఎకరాకు వంద వేసి మూడు వందలు నాలుగు వందలు కూడా వేస్తున్నారు. తక్కువ టైంలో వస్తుంది, ఎక్కువ చెట్లు వస్తున్నాయి. తర్వాత కాపు కూడా చాలా ఎక్కువ వస్తుంది. ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే ఇది నిమ్మ చరిత్రలో కొంచెం సెన్సేషన్ అనే అనాలి. ఇప్పుడు దాకా జరుగుతూ ఉంది, ఇప్పుడు ఇంకా ఎక్కువ ఎంకరేజ్ అవుతున్నారు రైతులు, ఎక్కువ మంది వేయాలని వస్తున్నారు. దానికి తగినట్టుగా మేము కూడా మొక్కలు ఏర్పాటు చేసి చేస్తూ ఉన్నాం. దీనివల్ల ఇంకా బెనిఫిట్ ఏంటి అనేది ఏంటంటే మిగతా వాటితో పోల్చుకున్నప్పుడు ఇవి వెయిట్ ఎక్కువ వస్తుంది. మార్కెట్లో ఈరోజు కేజీకి అవి పది కాయలు వస్తే ఇవి ఆరు ఏడు కాయలకే కేజీ అవుతుంది. కాబట్టి ఆ రైతుకు అదొక బెనిఫిట్ అవుతుంది. ఎక్కువ రోజులు స్టాక్ ఉంటుంది కాబట్టి ఎక్స్పోర్ట్ చేసే వాళ్ళంతా మార్కెట్లో కొనేవాడు ఎక్స్పోర్టర్స్ వీటి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. కాబట్టి వీటికి ఎక్కువ రేట్ ఇచ్చి కూడా కొంటున్నారు. మార్కెట్ బ్రహ్మాండమైన మార్కెట్ ఉంది ఈరోజు. గూడూరు ఇక్కడ లోకల్గా మాకు చూసుకుంటే గూడూరులో బ్రహ్మాండంగా మా ఫార్మర్స్ చాలామంది బెనిఫిట్ అవుతున్నారు. ఇవి మనవి కొంచెం సైజు వాటితో కంపేర్ చేసుకుంటే పెట్లూరు బాలాజీతో కంపేర్ చేసుకుంటే మన కాయ ఇది తైవాన్ కొంచెం పెద్దదిగానే ఉంటుంది. కొంచెం కాయలు ఎక్కువ ఎక్కువ సైజు తగ్గుతుంది. ఫస్ట్లో ఫస్ట్ ఇయర్లో కొంచెం సైజు వస్తుంది, సెకండ్ ఇయర్ థర్డ్ ఇయర్కి వచ్చి ఎక్కువగా నెంబర్ ఆఫ్ ఫ్రూట్స్ ఎక్కువైనప్పుడు కాయ సైజు తగ్గుతుంది. కాబట్టి మార్కెటింగ్ పరంగా ఎలాంటి ప్రాబ్లం లేదు. జ్యూస్ చాలా బాగా వస్తుంది, అన్ని విధాలు బాగుంటుంది, డిసీజ్ కూడా తక్కువ, దీని రెసిస్టెన్స్ ఎక్కువ. కాబట్టి రైతులకు అలాంటి ప్రాబ్లం కూడా లేదు. ఇదండి, ఇది ఒరిజినల్ తైవాన్ మొక్క అండి. చూడండి, ఇది ఒరిజినల్ తైవాన్ మొక్క.
ఇందులో ముళ్ళు ఉంటాయి, కానీ మన రెగ్యులర్గా ఉన్న ఆ నిమ్మలాగా ఎక్కువ ముళ్ళు గజ్జి కంపలాగా అలా ఉండదు, తక్కువ ముళ్ళు ఉంటాయి. ఆకు కూడా డిఫరెంట్గా ఉంటుంది. ముళ్ళు నిమ్మ అంటే నిమ్మ తుమ్మ అంటే కంపల్సరీ ముళ్ళు ఉండాలి. కానీ బయట కొన్ని చూస్తే ముళ్ళే ఉండట్లేదు వాళ్ళకి. అలా ముళ్ళు లేకుండా తెచ్చిన తైవాన్ మొక్కలు మోసపోతున్నారు. అవి ఒరిజినల్ కాదు, ఇది ఒరిజినల్ తైవాన్. దీన్ని చూడండి, గ్రోత్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది చాలా ఫాస్ట్ గ్రోత్ వస్తుంది. ఇక్కడ చూడండి, ఈ స్టెమ్ చూడంగానే అర్థం గ్రీనిష్గా. మామూలు నిమ్మకాయ దీనికి డిఫరెన్స్. ఇది ఒక త్రీ త్రీ మంత్స్కే బుష్ అవుతుంది. సిక్స్ మంత్స్ నుంచే పూత పిండి వస్తూ ఉంటుంది. కాబట్టి చెట్టు పెరగాలి కాబట్టి మనం సజెస్ట్ చేస్తున్నాం, తుంచేయమని చెప్తున్నాం. ఒక వన్ ఇయర్ వరకు చెట్టు పెంచుకోగలిగితే వన్ ఇయర్ తర్వాత కాపు కాపించుకోవచ్చు. దీంట్లో ఇంకో స్పెషాలిటీ, సీజనల్ అంటూ లేకుండా కొంతమంది నిమ్మ వేసినప్పుడు రేటు ఉన్నప్పుడు కాయ ఉండదు, కాయ ఉన్నప్పుడు రేటు ఉండదు. ఇది అలా కాకుండా ఎంటైర్ త్రూఅవుట్ ఇయర్ ప్రతి టూ త్రీ మంత్స్కి ఒకసారి కనుక మనం మెన్యూర్స్ కనుక ఇస్తూ కనుక పెంచుకుంటూ ఉంటే ఎంటైర్ ఇయర్ ఎప్పుడు చూసినా కాయలు ఉంటాయి. ఎప్పుడు సంవత్సరం అంతా కాస్తూ ఉంటాయి. చిన్న చెట్టు అయినా కూడా ఎప్పుడు కాయలు ఉంటాయి. పూత ఉంటుంది, పిండి ఉంటుంది, కాయ ఉంటుంది.